జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెల్మిల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి అంగస్తంభన అంటే సెక్షువల్ డిస్ఫంక్షన్ గురించి మాట్లాడదాము. జనరల్గా ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటేనే అంటే erectile dysfunction అంటాము. ఎవరైతే మగవాళ్ళు సెక్షువల్గా సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోవటము, దానిలో వచ్చే ఇబ్బందులు, దానివల్ల మెంటల్గా ఎంత ప్రెషర్ ఉంటుంది, వాటి గురించి తెలుసుకుందాం. అయితే ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్లో మెయిన్గా రెండు విషయాలు ఉంటాయి. ఒకటి erectile dysfunction, అంటే అసలు ఎరెక్షన్ అనేది జరగకపోవడము, జరిగిన ఫస్ట్ టైం ప్రాపర్గా జరిగిన సెకండ్ టైం అనే దానికి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందులు అవటము. ఇంకోటి ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, దాన్ని శీఘ్రస్ఖలనం అంటాము. అయితే ఈ రెండు గురించి తెలుసుకుందాం. ఈ అంగస్తంభన అంటే అంగానికి కావాల్సినంత పట్టు, అది స్తంభించడానికి ఉండాల్సిన పట్టు లేకపోవటాన్ని మనము ఎరెక్టైల్ డిస్ఫంక్షన్గా చూస్తాం. దీనికి కారణం చూసుకుంటే మెయిన్గా ఇది న్యూరోజెనిక్ erectile dysfunction అంటాం. అంటే ఇది ఒక నరాలకు సంబంధించిన వ్యాధి. అయితే కొన్ని సందర్భాల్లో నరాలకు సంబంధించింది అంటే అది ఏజ్ వల్ల ఉంటుంది, కొన్నిసార్లు హార్మోనల్ కానీ, అంటే ఎస్పెషల్లీ ఏదైనా డిసీజెస్ ఉన్నప్పుడు దాని కాంప్లికేషన్స్ లాగా, ఎస్పెషల్లీ మెయిన్గా డయాబెటిక్ వాళ్ళల్లో ప్రాబ్లం ఏంటి అంటే చాలా సఫర్ అవుతూ ఉంటారు. మోర్ దెన్ 3 years 4 years ఈ డయాబెటిక్ ఉన్నప్పుడు ఇన్సులిన్ అనేది కండరాల్లో అంటే ఈ బ్లడ్ వెజల్స్లో సరిగ్గా పంప్ అవ్వక కండరాలు అనేవి రోజు రోజుకి వీక్ అవ్వటం వల్ల ఎస్పెషల్లీ ఈ అంగానికి వెళ్ళాల్సిన నర్వ్స్ కూడా దెబ్బతింటుంటాయి. అలానే అంటే డయాబెటిక్స్లో చాలా కామన్గా మా క్లినిక్స్లో ఎక్కువగా చూస్తాము. అందుకే వాళ్ళలో సక్సెస్ రేట్ కూడా మంచిగానే ఉంటుంది ప్రాపర్ టైంలో ట్రీట్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఏదైనా వెన్నుపూసలో సంబంధిత వ్యాధులు, అంటే మన నర్వ్స్ ఏవైతే స్పైనల్ నర్వ్స్ వెన్నుపూస నుంచి వెళ్తుంటాయో వాటికి దెబ్బ తగలడం కానీ, అంటే ఎప్పుడన్నా ఏదైనా ట్రోమా జరగటము, ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల కానీ కూడా టెంపరీగా ఈ ఎరెక్షన్ అనేది జరగదు. ఇంకొన్ని సందర్భాల్లో పోషకాహార లోపము, అంటే జనరల్గా ఇప్పుడున్న ఈ లైఫ్ స్టైల్ వల్ల సరైన టైంకి ఫుడ్ తీసుకోకపోవడము, అంటే తీసుకున్న దాంట్లో న్యూట్రియంట్స్ అనేవి మనం ఎవరము చూసుకోమంటే ఏదో ఆ టైంకి తిన్నామని చూస్తారు, కానీ మనకు కావాల్సిన సెలీనియం కానివ్వండి, జింక్ కానివ్వండి, ఇతర విటమిన్స్, మినరల్స్ మన ఫుడ్లోనే ఉంటాయి. బట్ అవి ప్రాపర్గా తీసుకోగలిగితే వీటి నుంచి మనం కొంచెం స్వాస్థ్యం పొందుతాం. నెక్స్ట్ వచ్చేసి ఏదన్నా మెడిసిన్స్ వాడుతుంటే ఆ మెడిసిన్స్కి కొన్నిసార్లు సైడ్ ఎఫెక్ట్స్గా కూడా టెంపరీ erectile dysfunction అని చూస్తుంటాం. ఇవి కాకుండా ఇంకొకటి ఏంటంటే నిద్రలేమి, అంటే ఎవరైతే సరిగ్గా నిద్ర రాదు ఆర్ స్ట్రెస్గా ఉంటారో వాళ్ళల్లో కూడా మెటబాలిజం దెబ్బతిని సెక్షువల్గా కూడా కొంచెము అంటే వాళ్ళల్లో అంత సెక్షువల్ యాక్టివ్గా ఉండరు. సో ఈ కారణాలన్నీ కూడా ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్లో చూస్తుంటాం. అలానే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి వచ్చేసరికి ఈ సిమ్టమ్స్తో పాటు కొన్ని సందర్భాల్లో అంటే ఈ సిమ్టమ్స్ ఉన్నా లేకపోయినా ఈ శీఘ్రస్ఖలనం అనేది 70% అది మానసికంగా ఉంటుంది. దానికి సింపుల్ ఎగ్జాంపుల్ మేము చెప్పేది ఏంటంటే, మా క్లినిక్స్లో చాలా టీనేజర్స్ వస్తారు. ఇంకొన్నిసార్లు నన్ను డైరెక్ట్గానే డాక్టర్ గారు నేను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, నేను పనికి వస్తానో లేదని డైరెక్ట్గా కూడా అడుగుతారు. ఎందుకు బాబా డౌట్ వచ్చింది అన్నప్పుడు ఏంటంటే, మనం చూస్తే ఇక్కడ ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది ఎలా ఉంటుందంటే, జనరల్గా తెలుసో తెలియకో టీనేజ్లో అంటే మ్యారేజ్కి ముందు బయట వాళ్ళతో కలవటము, గర్ల్ ఫ్రెండ్తో కానీ బయట వాళ్ళతో కలిసినప్పుడు ఒక తెలియని భయము, బిడియము, గిల్ట్ కూడా ఉంటుంది. వైఫ్తో ఉన్నప్పుడు సామాజికంగా అది సోషల్ యాక్సెప్టెన్స్ ఉంటుంది. బట్ అదర్ then wife కాకుండా బయట వాళ్ళతో ఎవరితో కలిసినా కానీ తెలియని గిల్ట్ కానీ భయం కానీ ఉండటం వల్ల సెక్షువల్లీ పర్ఫార్మెన్స్ సరిగ్గా చేయలేకపోవటం, ఎవరైనా చూస్తారు ఇది తప్పు అనే కాన్షియస్ కూడా ఉండటం వల్ల ఆ సెక్షువల్లీ సరిగ్గా పర్ఫామ్ చేయనప్పుడు అది నెక్స్ట్ టైంకి ఎలా ఎఫెక్ట్ పడుతుంటే, లాస్ట్ టైం నేను సరిగ్గా చేయలేకపోయాను, ఈసారి కూడా అలానే అవుతుందేమో, మళ్ళీ అదే ఇబ్బంది అవుతుందేమో అని అటు నుంచి ఆపోజిట్ సెక్స్ నుంచి కూడా అంత సంతృప్తి లేదు అనే ఒక భయం కూడా ఉండటం వల్ల మైండ్లో ట్యూన్ చేసుకుంటారు. అంటే ఇదే కంటిన్యూ అయితే నేను మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇలానే ఉంటుందేమో అనేది. బట్ ఇక్కడ అబ్సల్యూట్లీ అంత భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది మగవాళ్ళ ఫేజ్లో అంటే మేల్ ఫేజ్లో కామన్గా ఎప్పుడో ఒకప్పుడు ఎన్కౌంటర్ అయ్యేది. అది టెంపరీగా ఉంటుంది, దాని నుంచి బయటికి ఈజీగా కూడా వచ్చేస్తుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ కంగారు, ఈ భయం వల్ల తెలుసో తెలియకో మార్కెట్లో దొరికే మెడిసిన్స్ కానీ, లేదంటే నిజంగా చెప్పాలంటే ఎవరు చెప్తే అది కూడా కొన్నిసార్లు విని అది కూడా డౌట్స్ ఉంటాయి. ఎవరు చెప్తే అదేసి ఫాలో చేయటం కన్నా అసలు మన శరీర తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. దానికి ఆయుర్వేద వైద్యుడిగా మేము హెల్ప్ చేస్తాము. అంటే మీరు ఎందుకు ఎప్పుడు స్టార్ట్ అయింది, దానికి కారణం ఏంటి తెలుసుకోవాలి. కారణంలో మనం చెప్తాం కదా, ఏమన్నా మన ఫిజికల్ ప్రాబ్లమా, ఆర్ లేదంటే ఏమన్నా ఫుడ్లో మనం తీసుకునే న్యూట్రియంట్స్ ప్రాబ్లమా, లేకపోతే నిజంగానే ఏదైనా ప్రాబ్లం ఉంటే యాజ్ అ వైద్యుడిగా మేము సజెస్ట్ చేస్తాము, ఈ టెస్టులు చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. అంతేగాని లేని భయాన్ని పెట్టుకొని దాన్ని ముదిరే వరకు చేసుకోకూడదు. ఎందుకంటే ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ అంటే తొందరగా ఓపెన్ అప్ అవ్వరు. అంటే డాక్టర్స్కి చెప్పాలన్నా కొన్నిసార్లు మోమాట పడుతుంటారు. అండ్ సెక్షువల్ dysfunction అనగానే అమ్మో ఏదైనా అనుకుంటారనేది, కానీ ఇది కూడా ఒక హెల్త్ ప్రాబ్లమే. ఎస్పెషల్లీ erectile dysfunction అంటే షుగర్ పేషెంట్స్కి ఇది మన బాడీ ఎలా హెల్తీగా ఉన్నది అంటే సెక్షువల్గా హెల్తీగా ఉన్న దానికి ఒక నిదర్శనం అంటాము. ఎందుకంటే మగవాడు 60-70 ఇయర్స్ వరకు కూడా వెరిలిటీ సెక్షువల్గా పర్ఫామ్ చేయగలుగుతారు. బట్ మనకున్న ఈ స్ట్రెస్, కొన్ని stressful conditions, life style disorders, sugar కానివ్వండి, ఇతరత్ర ప్రాబ్లమ్స్ వల్ల ఆ టెంపరీగా డిస్కంఫర్ట్స్ ఉంటాయి. వాటిని సరైన పద్ధతిలో సరైన టైంలో చికిత్స చేయగలిగితే వాటన్నిటి నుంచి బయటికి రాగలుగుతారు. సో కమింగ్ టు ఇప్పుడు అసలు ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ని ఎలా గుర్తించటము, నేను ఇంతకుముందు చెప్పినట్టు దీంట్లో కూడా రెండు రకాలు. ఒకటి, మనము ఎప్పుడైతే పేషెంట్స్ వచ్చి వాళ్ళు కన్సీవ్ అంటే ఫర్టిలిటీ ప్రాబ్లం ఉన్నప్పుడు హార్మోనల్ టెస్ట్లు అని చేస్తాం. టెస్టోస్టిరోన్ ఇవన్నీ సరిగ్గా ఉన్నాయా లేవని చూస్తాం. అవి కాకుండా అంటే చాలా మటుకు ఒక 70% వాళ్ళు ఫర్టిలిటీ ప్రాబ్లం ఉండదు, అంటే పిల్లలు ఉంటారు బట్ ఒక ఏజ్ తర్వాత సరిగ్గా ఎరెక్షన్స్ జరగవు. సో వీళ్ళని నేను ఇంతకుముందు చెప్పినట్టు దానికి కారణం తెలుసుకోవాలి. అది స్ట్రెస్, అది హార్మోనల్ ప్రాబ్లమా, నిజంగా న్యూట్రిషనల్ డిఫిషియన్సా, సైకలాజికల్ ప్రాబ్లమా, ఆర్ న్యూరోజెనికా, ఇవన్నీ చూసుకున్న తర్వాత దాని చికిత్సలు కూడా చాలా సింప్లిఫైగా ఉంటుంది. ఎందుకంటే ఆయుర్వేదం అనేది చాలా ఓపికగా మీరు వాడుకోగలిగితే ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా వీటి నుంచి బయటపడగలుగుతారు. దానికే ఇది నేను ఒక్కటి చెప్తుంది కదా, ఆయుర్వేద గ్రంథాల్లోనే రసాయన వాజీకరణ చికిత్సలు ఎప్పుడో పూర్వకాలం నుంచి చెప్పబడ్డాయి. అంటే ఈ రసాయన వాజీకరణ పాతకాలంలో మీరు చూస్తే రాజవైద్యులు అంటేనే ఆయుర్వేద వైద్యులు, ఆ టైం నుంచి మేము అవలంబిస్తున్నాము. మీరు చూసుకుంటే ఈ రసాయన వాజీకరణ చికిత్సలు దీంట్లో ఏది పడితే అంటే జనరల్గా వినే మెడిసిన్సే కదా మేము మార్కెట్లో తీసుకుంటా అంటే కుదరదు. మీ తత్వాన్ని బట్టి మీ ప్రాబ్లమ్ని క్లియర్గా విన్న తర్వాత మీకు ఏ ఏ కండిషన్, ఏ కాంబినేషన్స్లో మెడిసిన్స్ ఇవ్వాలి, ఏ డైట్తో ఇవ్వాలన్నప్పుడే దానికి గుణం కనబడుతుంది మనకి. దాని జనరల్గా ఏంటంటే మనం వినే ఉంటాము, అశ్వగంధ, కపికచు, విదారిగంధ, శతావరి అనేవి చాలా వైడ్గా దొరికే మెడిసిన్స్, ఈజీగా వీటిని కంట్రోల్ చేసే మెడిసిన్స్. అయితే ఇవి ఇవ్వాల్సిన పద్ధతిలో ఇస్తే తప్పకుండా గుణం ఉంటుంది. ఇవితో కానప్పుడే పంచకర్మల పూర్వకర్మాస్ అంటాము, అలాంటప్పుడే బస్తీ క్రియాస్ అంటాము. వాజీకరణ బస్తీ అనేది ఈ మెడిసిన్స్ని పాలల్లో కలిపి త్రూ యానస్ ద్వారా ఇవ్వటం వల్ల కూడా ఈ బాడీ రీగెయిన్ చేసుకొని ఈ డిఫిషియన్సీని కంట్రోల్ చేస్తుంది. అలానే టైంకి ఫుడ్ తీసుకోవడము, బ్యాడ్ హ్యాబిట్స్ లైక్ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ ఉంటే కట్ డౌన్ చేసుకొని మన షుగర్ని కూడా కంట్రోల్లో పెట్టుకుంటూ నేను చెప్పిన ఈ చికిత్సలు వాజీకరణ రసాయన చికిత్సలతో పాటు మైండ్ని చాలా ప్యూర్గా పెట్టుకోంటే, ప్యూర్ అంటే నేను అనేది ఏంటంటే మనం చూస్తుంటాము అతిగా చేస్తే ఏదైనా ప్రాబ్లమే. నాకు జనరల్గా ఒక క్వశ్చన్ అడుగుతారు, డాక్టర్ మేము మాస్టర్బేషన్ చేసాము దానివల్ల ఈ ప్రాబ్లమా అంటే, ఆయుర్వేదంలో ఎక్కడ కూడా మాస్టర్బేషన్ are ఏ సిస్టంలో కూడా ఏది రాంగ్ అని చెప్పరు. కాకపోతే దాన్ని అతిగా చేస్తేనే ప్రాబ్లం అంటాము. మనం చూస్తుంటాం మోషన్కి వెళ్ళేది మనం రోజు వెళ్ళాలి, అలా కాకుండా రోజుకి 10 సార్లు వెళ్తే అది ప్రాబ్లము, రోజు వెళ్ళకపోతే కూడా ప్రాబ్లమే. అలానే మాస్టర్బేషన్ అనేది కూడా సైకలాజికల్గా బాడీని రిలీవ్ చేయడానికి హెల్ప్ అవుతుంది తప్ప అదే పనిగా పోర్నోగ్రఫీ, అదే పనిగా సెక్షువల్ కంటెంట్స్ ఉన్న వాటి మీదనే మన కాన్సన్ట్రేషన్ ఉండడం వల్ల కూడా బాడీ అనేది ఎక్కడో ఒక చోట ఇంబ్యాలెన్స్ అవుతుంది. సో అందుకని నేను ప్యూర్ మైండెడ్ అన్నాను. దాంతోపాటు సరైన ఆహారము, విహారము, మన పద్ధతి, ఇవన్నీ కూడా మనం లైఫ్ స్టైల్ అంటే మన పద్ధతి అంటే మనం చేసే ఎక్సర్సైజెస్ మీద కూడా ఉంటుంది. వీటితో పాటు నేను చెప్పిన ఆయుర్వేద ఔషధాలు ప్రాపర్గా వాడుకోగలిగితే చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. కంగారు పడకుండా దీనికి ఏదో అయిపోయింది లైఫ్, ఎంజాయ్ చేయలేకపోతున్నాం అనే బాధ నుంచి కూడా మనం చాలా స్వస్థ పొందుతాము. అలానే ఇది ఇంతకుముందు నేను చెప్పినట్టు ఏదో మేల్స్లోనే కాదు, ఈ మధ్య మేము చూస్తుంది ఫీమేల్స్లో కూడా, అంటే వాళ్ళు ఓపెన్ అప్ అవుతున్నారు కాబట్టి చాలా చూస్తున్నాం. ఆడవాళ్ళలో కూడా లాస్ ఆఫ్ లిబిడో అంటాము, వెజైనల్ స్టిఫ్నెస్ అంటాం. అంటే వాళ్ళకు కూడా తెలియని కంగారు, భయం వల్ల వెజైనల్ స్టిఫ్ అయిపోవటము, ఆర్ మానసికంగా ప్రిపేర్డ్ కానప్పుడు వాళ్ళల్లో కూడా ఇవన్నీ సెక్షువల్ డిస్ఫంక్షన్స్ అని చూస్తుంటాం. సో వాళ్ళకు కూడా మనము ఈ ట్రీట్మెంట్స్ అనేవి డైట్ ఔషధాలతో పాటు మంచిగా చేసుకోగలిగితే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఎటువంటి ఈ ప్రాబ్లమ్స్ లేకుండా నార్మల్ సెక్స్ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. ఇంకా వీటి గురించి నేను తెలుసుకోవాలంటే నా క్లినిక్ కూకట్పల్లి కానీ నాగోల్లో కానీ నన్ను ఆన్లైన్ కన్సల్టేషన్ కానీ చేయొచ్చు. నా నంబర్ 7658909501. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.